సింగరేణి మనుగడతో పాటు యువతకు ఉద్యోగాలు లభించాలంటే నూతన గనులను సాధించాల్సిన అవసరం ఉందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. ఆదివారం ఎన్టీపీసీ కాజీపల్లి సమీపంలోని శ్రీమయి ఫంక్షన్ హాల్లో యువ కార్మికుల సదస్సు జరిగింది. ఏఐటీసీ అనుబంధ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సదస్సుకు సాంబశివరావు ముఖ్య అతిథిగా హాజరై పలువురు ముఖ్య నాయకులతో కలిసి మాట్లాడారు. నూతన గనులను ఏర్పాటు చేస్తేనే సంస్థ మనుగడ సాధ్యమవుతుందని, దాంతో యువతకు ఉద్యోగాలు లభిస్తాయని చెప్పారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనుల ప్రైవేటీకరణ చర్యలను వేగవంతం చేస్తుందని ఆరోపించారు. సంస్థ భవిష్యత్తుకు గొడ్డలిపెట్టు లాంటి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఏఐటీసీ నిర్విరామంగా పోరాటాలు చేస్తుందని తెలిపారు. సింగరేణి కార్మికులంతా ఏఐటీసీకి అండగా నిలవాలని కోరారు. కాగా సంస్థ ప్రగతి కోసం రెక్కలు ముక్కలు చేసుకుంటున్న కార్మికుల సంక్షేమం పట్ల యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ వహించాలని సాంబశివరావు సూచించారు.
బతకాలి, కార్మికుడు బతకాలి, ఆ కార్మికుడు సంక్షేమం చూడాలి. ఆ విధంగా సంక్షేమం చూస్తూ అప్పుడు నష్టం లేకుండా ఉండే పద్ధతులు ఏమైనా ఉంటే మీరు ఎక్స్టెన్షన్ చేసుకోండి. అలా చేయకుండా లక్షల కోట్లు మన పెద్దలు సంపాదించిన మన ఆస్తి, తెలంగాణకి ఉన్నటువంటి సహజ సహజ వనరు ఇది, సహజమైన ఆస్తి ఇది. దీన్ని వాళ్ళకి రాసిచ్చే పద్ధతుల్లో ఇవాళ ఉన్నటువంటి ఈ చైర్మన్ గారు కానీ, ఇవాళ ఉన్నటువంటి సింగరేణి యాజమాన్యం దీని గోతం ప్రభుత్వం కూడా చేస్తూ ఉంది. అందుకని దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. నువ్వు ఎంత ఎక్స్టెన్షన్ చేసుకో, కానీ సింగరేణి బతికించు. సింగరేణి లేకపోతే తెలంగాణనే లేదు. సింగరేణి తెలంగాణలో ఒక ప్రధానమైనటువంటి ఒక సంస్థ ఇది. ఒకనాడు లక్ష పైగా కార్మికులు, లక్ష పదహారు వేల మంది ఉన్న కార్మికుల్ని రోజు రోజు తగ్గిస్తూ చివరి కార్మికులే పర్మనెంట్ కార్మికులు లేకుండా చేయాలని కుట్ర పన్నుతూ అందరినీ అవుట్ సోర్సింగ్ పేరుతో కాంట్రాక్ట్ కార్మికులు తీసుకుంటూ ఒక పర్మనెంట్ కార్మికుడికి ఇచ్చే జీతాన్ని ఐదుగురికి ఆరుగురికి పంచుతూ అటు వాళ్ళ శ్రమని దోపిడీ చేస్తూ ఇటు ప్రజ ప్రభుత్వ సొమ్ముని ప్రైవేట్ వాడికి దాఖలు చేయడానికి కుట్రలు జరుగుతున్నాయి. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తాము. ఆ క్రమంలోనే ఇవాళ మా ఏఐటీసీ ఆధ్వర్యంలో గోదావరిఖని వన్ బ్రాంచి ఆధ్వర్యంలో, అలాగే గోదావరిఖని టూ త్రీ ముఖ్య కార్యకర్తలందరూ కూడా వచ్చారు. కార్మికులుగా ఇవాళ జరుగుతున్న నష్టాలేంటి, అందులో యువ కార్మికులు అనేక మంది వచ్చారు. యువ కార్మికులు వాళ్ళ సమస్యల్ని వాళ్ళు పరిష్కారం చేసుకుంటూ వాళ్ళ బ్రతుకుదరు వాళ్ళు చూసుకుంటూనే దీన్ని బతికించుకోవాల్సిన కర్తవ్యం కూడా వాళ్ళ పైన ఉంది.
దీన్ని బతికించడం అంటే సమాజాన్ని బతికించినట్లు. ఆ విధంగా యువ కార్మికులకు ఒక దిశ దశ నిర్దేశం చేసి తద్వారా ఏఐటీసీ లేనిదే సింగరేణి లేదు లేదు సింగరేణి లేనిదే తెలంగాణ లేదు అని రుజువు చేయాలనే ఉద్దేశంతోనే వందలాది మంది వాళ్ళ యువ కార్మికులు కూడా వచ్చారు. ఆ విధంగా సింగరేణి బతికించుకోవడమే కర్తవ్యంగా మేము ముందుకెళ్తాం. అదేవిధంగా వంద సంవత్సరాల పార్టీ ఘన చరిత్రను కూడా రేపు డిసెంబర్ ఇరవై ఆరున రాష్ట్రంలో ఖమ్మంలో ఆల్ ఇండియా ముగింపు సభ ఇక్కడ జరుపుతున్నాం. ఖమ్మంలో దాదాపు ఐదు లక్షల మందితో అది కూడా జరుపుతున్నాం. ఈలోపు రాష్ట్ర మహాసభలు, జిల్లాల మహాసభలు కూడా పార్టీ కూడా జరుపుతున్నాం అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు.
అంతకుముందు సదస్సుకు హాజరయ్యేందుకు వచ్చిన కూనంనేని సాంబశివరావుకు సిపిఐ ఏఐటీయూసీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. సదస్సు సందర్భంగా నగరంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఫైన్క్లైన్ చౌరస్తా నుండి ప్రారంభమైనటువంటి ఈ ర్యాలీ మెయిన్ చౌరస్తా, మార్కండేయ కాలనీ, గౌతమి నగర్ మీదుగా కాజీపల్లిలోని శ్రీమయి ఫంక్షన్ హాల్ వరకు కొనసాగింది. ర్యాలీ సందర్భంగా పలువురు నాయకులు, కార్యకర్తలు హుషారుగా చిందులు వేయడంతో సందడి వాతావరణం నెలకొంది.
పాలన పేరున చేసే పెత్తందారుల కుట్రను తెలిపింది, పెత్తందారుల కుట్రను తెలిపింది. ఏఐటియుసి జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్, ఏఐటియుసి జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్. వలసల నాపుతూ పేదల కంటగా ఉపాధి హామీ పథకం పోయింది. ఎర్రని జెండను భుజాన మోస్తూ.
Mixed by D J Srikanth from Gujarat.
D J Dilip.
కార్యక్రమంలో నాయకులు రాజ్ కుమార్, భద్రయ్య, రంగయ్య, మడ్డి ఎల్లయ్య, కె స్వామి, ఆరెల్లి పోషం, గుష్కమోహన్, కనకరాజ్, గౌతమ్ గోవర్ధన్, సూర్య, ప్రీతం, రవి, దశరథం తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో యువకులు పాల్గొన్నారు.